అతను ఆరడుగుల బుల్లెట్టు, మరి ఆంధ్రులందరికీ ఫేవరేటు. అతను వేశాడంటే సూటు, దద్దరిల్లాల్సిందే ఈ స్టేటు. అతని దారి సపరేటు, అతని మాట ఒక రకమైన స్వీటు. అతను తాగడు సిగరెట్టు, అతనికి వెయ్యలేరు ఎవరు బిస్కెట్టు. అతని కోపం ఘాటు, అతని ప్రేమ పర్మనెంటు. అతని మనసు పర్ఫెక్టు, అతని చూపు గన్నసూటు. అతని ఆలోచన పర్మనెంటు, అతన్ని చెయ్యలేరు ఎవరు బీటు. అతను పొరపాటున కూడా చేయడు ఏ పొరపాటు. అతనికి కట్టలేరు ఎవరు రేటు, ఎందుకంటే అతనికి నచ్చదు నోటు. అందుకే వేశారు ఆంధ్రులందరూ అతనికి ఓటు. మరి ఈ ఆరడుగుల బుల్లెట్ మొదటిసారి దాటబోతుంది అసెంబ్లీ గేటు. ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ మీద రాసిన ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే పవన్ కళ్యాణ్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కవిత్వాల గురించి అయితే మన చిల్లర చిన్న ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have a nice day.